ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర ఇరవై ఎనిమిదవ అధ్యాయం. తర్వాత జరిగిన వృత్తాంతము సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు అతనితో, నువ్వు ఏ పాపాల వలన అధోగతి చెందుతుందో చెప్తాను విను. ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు. తల్లిదండ్రులను, గురువులను, కులస్త్రీని, కులదేవతలను, సత్యాన్ని, హింసను విడిచినవారు, కన్యాశుల్కం తీసుకునేవారు, అనాచారులతో సాంగత్యం చేసేవారు, ఆవు దూడలను విడదీసేవారు, భగవంతునికి అర్పించకుండా ఏవైనా తినేవారు, సద్బ్రాహ్మణులను దూషించేవారు, ఇతరుల భూమిని అపహరించేవారు, శ్రాద్ధాది కర్మలను చెయ్యనివారు, శాస్త్రం తెలియకుండా వైద్యం చేసేవారు, దేవతలను నిందించేవారు, స్వధర్మాన్ని విడిచి పరధర్మం చేపట్టేవారు, ఇలాంటి వారందరికీ ఘోరమైన వ్యాధులు వస్తాయి. ఇతరుల రహస్యాలను, పాపాలను బయటపెట్టేవారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది. గర్భస్రావం చేయించుకున్న స్త్రీలు తరువాతి జన్మలో గొడ్రాలవుతారు. లేకపోతే ఆమెకు పుట్టిన బిడ్డలందరూ చనిపోతుంటారు. పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను, బ్రహ్మహత్య వలన క్షయరోగము, ధర్మవిరుద్ధమైన వలన ధర్మవిరుద్ధమైన పనుల వలన కుష్ఠరోగము, యజ్ఞయాగాదులను ధ్వంసం చేసేవారు, ఉపవాసాలు చేయకుండా భుజించేవారు, దాంభికుడు, దుస్సంగుడు, ఇతరులను చంపేవారు యమలోకములో సూక్ష్మ శరీరంతో శిక్షలను అనుభవించి తర్వాత తరువాత భూమిపైన జన్మిస్తారు. ఇది వింటున్న నామధారకుడు, స్వామి, నాకొక సందేహము, కథకు అంతరాయమని అడగటానికి సందేహిస్తున్నాను అన్నాడు. అప్పుడు గురుడు, నువ్వు అడగటం వలన నాకు అంతరాయం కంటే మనసులోని సందేహము వలన శ్రద్ధ చలించే ప్రమాదమే ఎక్కువ, కాబట్టి నీ సందేహాన్ని నిరభ్యంతరంగా అడుగు అని చెప్పాడు. నామధారకుడు సిద్ధుడితో, పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాలను పోగొట్టుకునే మార్గం లేదా అని అడుగుతాడు. త్రిమిక్ అప్పుడు సిద్ధుడు త్రివిక్రమ భారతికి కూడా ఈ సందేహమే కలిగింది. వెంటనే ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు. నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు. తరువాత తాను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని తప్పును సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్ష అనుభవించాలి. తగిన కృత్యాది వ్రతాలు ఆచరిస్తే పాపం నశిస్తుంది. అలా చేయటానికి తగిన శక్తి లేకుంటే గోదానం కానీ గోవు యొక్క వెలను దానం చేయటం వలన కానీ పాపం పోతుంది. దశ స్నానాలు, రెండు వందల ప్రాణాయామాలు, సువర్ణ దానాల వలన కొంత కా కొంత పాపం నశిస్తుంది. సద్గురు సేవ వలన మహాపాపాలు కూడా మటుమాయమవుతాయి. ఇంతకంటే మంచి మార్గము ఇంకోటి లేదు అని చెప్పాడు.